హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఆరు ముంగిస్లా మారి ఆ కాలాన్ని తరిమి కొడుతుంది. దాంతో గుప్తా గారు చాలా సంతోషిస్తారు. నువ్వు సాధించావు బాలిక అని అంటారు. Thank you Gupta గారు, మీరు ఇచ్చిన శక్తులతోనే నేను ఆ కాలాన్ని ఓడించగలిగాను అని చెప్పి అంటుంది. ఇక్కడ చూస్తే చిత్ర వినోద్ ఇద్దరు కలిపి టెక్స్టైల్ షోరూమ్కి వచ్చి అది కొనడానికి మాట్లాడుతూ ఉంటారు. చిత్ర ఇంక పేపర్ సైన్ చేసేద్దాం వినోద్ అని అనేసరికి, ఆగు మా అన్నయ్య వస్తాడు అని చెప్పేసరికి, ఎందుకు పిలిచావు, మన ఇద్దరిది కదా బిజినెస్, వాళ్ళని ఎందుకు పిలిచావు అని కోపడుతుంది. ఈ షోరూమ్ కానీ నాకు దక్కకపోతే నేను ఊరుకోను అని గట్టిగా మందలిస్తుంది. ఈ లోపు అక్కడికి అమరేంద్ర బాగి వస్తారు. అమరేంద్ర వచ్చి షాప్ ఓనర్ని అడుగుతాడు, మీరు ఎందుకు అమ్మేస్తున్నారు అని చెప్పి. దానికి మాకు కొన్ని అప్పులు ఉన్నాయి, దానికోసమే మేము అమ్మేస్తున్నాము అని చెప్పి అంటారు. దీంతో అమరేంద్ర అప్పులంటే ఎలాంటివి, బ్యాంక్ లోన్ పెట్టుకుంటే సరిపోతుంది కదా అని అంటాడు. దానికి అతను ఏదో సమాధానం చెప్పేసరికి బావగారు మన ప్రాజెక్ట్ని చెడగొడుతున్నారు అని చెప్పి వినోద్తో అంటుంది. అందుకే ఇంకా అమరేంద్ర బాగి ఇద్దరు సైలెంట్ అయిపోతారు. బాగి కూడా ఎంత నచ్చ చెప్పినా అమరేంద్ర ఒప్పుకోడు. ఈలోపు చిత్ర వినోద్ ఇద్దరు కలిపి పేపర్స్ మీద సైన్ చేసేస్తారు. ఇక్కడ చూస్తే రణ్వీర్ సాంబా అందరూ కలిపి టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి ఆ ఆత్మకు అన్ని శక్తులు ఉన్నాయి, మమ్మల్ని ఎలా ఓడిస్తుంది, రెండు సార్లు నా ఈగోని హర్ట్ చేసింది అని చెప్పి సాంబా అంటుంది. ఈసారి ఎలా అయినా దాన్ని నేను అంతమొందిస్తాను అని చెప్పి అంటుంది. అప్పుడు ఇక్కడ చూస్తే స్కూల్లోని బంటి పిల్లలందరినీ బాధ పెడుతూ ఉంటాడు. అప్పుడు అమ్ము గురించి అంజలి ఆలోచిస్తూ ఎలా అయినా తను పోటీ చేయాలని అనుకుంటుంది.